వడగండ్లు వడగండ్లు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెన్లు. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెన్లు. వేసవి వెళ్ళింది వడగాడ్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. ప్రొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుములు మెరుపులు ఉరకలు వేశాయి. వడగండ్లు వడగండ్లు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెన్లు. ఆకాశమంతాను ఆయాసపడ్డాది, మబ్బు దొంతర్లిట్లే ముసురుకు పోయాయి. జలజల చుక్కళ్ళు గలగల వడగండ్లు, రాలాయి చేతుళ్ళు కరిగాయి క్షణముల్లో. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్ని పుట్లన్ని సేదల్లు దేరాయి. భూదేవి గర్భాన మొక్కలు మొలిచాయి, క్షణములో జగమంత పచ్చబడ్డాది. వడగండ్లు వడగండ్లు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెన్లు. బీరల్లు చిక్కుళ్ళు కాకర కాసర, మల్లెలు మొల్లలు బంతి చామంతులు. విత్తులు చల్లాము మొక్కలు నాటాము, పచ్చ పైరులు విచ్చే పచ్చ సిరులన్నిని. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనుసు పూదండ. ఎండలు వానలు చెట్టపట్టాలతో మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెన్లు. వెలలేని తులలేని వెన్న ముద్దల.